ఇవాళ ఏదైతే మరి మీ ట్రావెల్స్లో బస్సు విషయాల్లో కానీ, మీ బస్సులు ఫైనాన్స్ కంపెనీలు సీజ్ చేయటం కానీ, మీ వ్యాపారాలు మీరు వదులుకోవటం కానీ, ఇవన్నీ తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి మా నాయకులకి మీరు ఆపాదించొద్దు. దగ్గర దగ్గర 7 ఇన్ఛార్జీలు నియోజకవర్గంలో ఎందుకు ఈరోజు మీకు దూరంగా ఉన్నారు? మీ నోటి దూలకి ఎందుకు దూరంగా ఉన్నారు? మీ అహంకారానికి ఎందుకు దూరంగా ఉన్నారు? ఇది మీ అహంకారం కాదా? మీ అసమర్థత కాదా? మీ చేతకాంతనం కాదా? దాన్ని మీరు పార్టీకి నాయకుడికి ఆపాదిస్తారా? మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం, మీ రాజకీయ అవసరాల కోసం 2 సార్లు బీఫామ్ మీకు ఇచ్చారు ఎంపీగా. మీ కుమార్తెకి కార్పొరేటర్గా తెలుగుదేశం పార్టీ తరఫున విజయవాడలో బీఫామ్ ఇచ్చారు. మేయర్గా మీరే స్వయం ప్రకటిత మేయర్గా మీరే ప్రకటించేసుకున్నారు. ఎవరన్నా అడ్డం పడ్డారా? మీ ప్రకటనలకు మేమన్నా అడ్డం పడ్డామా? లక్షల కోట్లు అవినీతి చేసిన అవినీతి పరుడు పక్కన చేరి నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం అంటే తల్లిపాలు తాగి రొమ్ముగుద్దటమే. అది తల్లిపాలు తాగి రొమ్ముగుద్దటమే. 2 సార్లు బీఫామ్ ఇచ్చి 2019లో పార్లమెంటు సభ్యుడిగా నీకు టికెట్ ఇస్తానన్నప్పుడు, నీ దగ్గర డబ్బులు లేవన్నప్పుడు 7 శాసనసభ్యులుగా నుంచున్న అభ్యర్థులు ఖర్చు పెట్టారు తప్ప, పార్టీ ఖర్చు పెట్టింది తప్ప ఒక్క రూపాయి ఖర్చు పెట్టావా? గుండె మీద చేసుకొని చెప్పు. 2019 ఎన్నికల్లో 7 శాసనసభ్యులు, పార్టీ నాయకత్వం వాళ్ళు ఖర్చు పెట్టుకొని నిన్ను గెలిపించారు ఎంపీగా. నువ్వు చేసిన ఘనకార్యం ఏంటంటే వైసీపీ నాయకులతో లాలుచీపడి, ఎమ్మెల్యేలతో లాలుచీపడి నాకు ఎంపీ ఓటు వేయండి, ఎమ్మెల్యే ఓటు మీ ఇష్టం. ఎప్పుడన్నా విజయవాడ పార్లమెంటు పరిధిలో శాసనసభ్యుడికి పార్లమెంటు అభ్యర్థికి సమానంగా ఓట్లు వచ్చే అంత క్రమశిక్షణ గల పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎప్పుడు కనీసం 150 ఓట్లు 200 ఓట్లు కూడా ఎక్కువ తక్కువ వచ్చేవి కాదు. అటువంటిది 5 సంవత్సరాలు శాసనసభ్యుడిగా, పార్లమెంటు సభ్యుడిగా నువ్వు నీ ఇష్టారాజ్యంగా శాసనసభ్యుల్ని, నాయకుల్ని కించపరుస్తూ కూర్చోబెట్టి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఎన్ని దుర్భాషలాడినా కూడా నాయకుడి మీద గౌరవం, పార్టీ క్రమశిక్షణ, ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు కూడా నీ అహంకారాన్ని నువ్వెంత ప్రదర్శించినా, నువ్వెంత నోటి దురుసు తనం చూపించినా ఎవరూ మాట్లాడలేదే.